జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజు మొదలుకొని నిన్నటి నుంచి ఇంకా ముందు రోజులన్నిటిని మనము ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లోనే మన జీవితం, పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇక ముందు ఎలా ఉండే, ఇప్పుడు ఈ క్షణంలో మన జీవితం ఎలా ఉన్నది. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నాడు? లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి, తన ప్రాణమును రక్షించుకొన గోడువాడు దానిని పోగొట్టుకొనును. హల్లెలూయా. ఏమంటున్నాడు? తన ప్రాణంను రక్షించుకొని కోరుకొన్నవాడు. అంటే ఈ లోకపరంగా చూసుకున్నట్లయితే మన ప్రాణాన్ని, మన దేహాన్ని కాపాడుకోవడానికి మనం ప్రయత్నిస్తే మనం చచ్చిన వారి కింద లెక్క. మనం ఒక్కటే ప్రయాసం కలిగి ఉండాలి, మన ఆత్మను రక్షించుకునే ప్రయాసం. ఇక్కడ ఇరవై ఆరో వచనంలో ఉంటది కదా, నోవాహు దినములలో జరిగినట్లు మనుష్య కుమారుని దినములలో జరుగును. అంటే దేవుడి రెండవ రాకడలో నోవాహు దినములో ఏ ఉగ్రత జరిగినదో ఆ ఉగ్రత రావడానికి సిద్ధం కలిగి ఉన్నదని యేసుక్రీస్తు ప్రభు అక్కడ జనాంగానికి ప్రకటిస్తున్నాడు, వర్తమానం ప్రకటిస్తున్నాడు, వాక్యాన్ని చెప్తున్నాడు, మంచి మాటలు చెప్తున్నాడు. చెప్పినప్పుడు వాళ్ళు కొన్ని కొన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. శిష్యులు వేసినప్పుడు ఉపమాన రీతిగా కొన్ని మాటలు చెప్తా ఉంటాడు. ఆ మాటల మధ్యలో లోతు భార్యను జ్ఞాపకం చేసుకునుడి. ఇప్పుడు ఈ ఈ పరిశుద్ధ గ్రంథంలో చూసుకున్నట్లయితే లోతు భార్య పేరు లిఖించబడలేదు. అనేక స్త్రీల పేర్లు లిఖించబడి ఉన్నాయి. కానీ లోతు భార్య పేరు ఎందుకు రాయలేదు? యోబు భార్య పేరు ఎందుకు రాయలేదు? పరిశుద్ధాత్మ దేవునికి ఇష్టముగా లేరు కాబట్టి వాళ్ళ పేర్లు. హల్లెలూయా. మరి పరలోకంలో ఉన్న జీవ గ్రంథంలో నీ నా పేరు లిఖించబడాలంటే ఎవరిని జ్ఞాపకం చేసుకుని ఆ రకంగా మనము ప్రవర్తించకూడదు. అర్థమవుతుందా? అందుకనే ఫస్ట్ దేవుడు చెప్పాడు, లోతు భార్యను మీ ఆత్మీయ జీవితంలో గుర్తు పెట్టుకునుడి. నోవాహు దినముల నుంచి లోతు దినముల వరకు ఇంచుమించు నాలుగు వంద సం నాలుగు వందల సంవత్సరాలు గడిచిపోయింది. ఆ నాలుగు వందల సంవత్సరాల తర్వాత మరలా వెనుకడుగు వేసి చూసింది. ఎందుకు ఆ వెనుకడుగు వేసిందంటే ఆమె ఆత్మీయ సహవాసంలో లేకుండా ఉన్నది. అర్థమవుతుందా? లోతు భార్య ఆత్మీయ సహవాసంలో లేదు. ఇప్పుడు ఈ దినాలలో చూసుకున్నట్లయితే మరి లోతు భార్య లేనప్పుడు మరి లోతు ఉన్నాడు కదా అని మనకు క్వశ్చన్ వస్తుంది. మనం మన మన ఏంటంటే మన ఆలోచనలు పెద్దవి, మన తలంపులు పెద్దవి కదా. మరి లోతు అబ్రహామును వెన్నంటే ఉన్నాడు కదా అంటే కొన్ని దినాలు అబ్రహాముకు అబ్రహాము లేకుండా నేను బ్రతకగలలే బ్రతకలేనా అన్న అహం ఆయనలోనికి వచ్చి అబ్రహాముకు దూరం అయిపోయింది. అంటే అబ్రహాముకు లోతు దూరమైనప్పుడు దేవుని ఆత్మ ఆయనకు తోడుగా లేదా? అర్థమవుతుందా? దేవుని ఆత్మ ఆయనకు తోడుగా లేదా? మరి ఎందుకు అపాయంలో ఉన్నారు? ఒకసారి చదవండి. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినముల వరకు జనులు తినుచూ తాగుచూ పెళ్లాడుచు పెళ్లికి కియబడుచు నుండిరి.
పెండ్లికియ్యబడు
అంతలో జలప్రయం వచ్చి వారందరినీ, అంటే నోవాహు దినములలో ఎలాగైతే వాయు వరుస లేకుండా తిరిగేవాళ్ళు, వ్యభిచారకరమైన క్రియలు చేసేవాళ్ళు, నోటికి రాకూడని మాటలు మాట్లాడేవాళ్ళు, చేయని ప్రవర్తనలన్నింటినీ దేవునికి ఆయాసకరంగా ఆది కాండంలో ఉంటది కదా, నేను ఈ జనులను భూమి మీద నిర్మించకుండా బాగుండును అని దేవాది దేవుడు నొచ్చుకుంటాడు. అది అంటే ఆత్మీయ స్థితిలో ఉన్నవారికే, ఆత్మీయంగా పరిశుద్ధాత్మ దేవునితో సహవాసంలో ఉన్నవారికే ఆ గాయం, ఆ గుండె బాధ అర్థమవుతుంది. ఏమంటాడు దేవుడు నోవాహు దినంలో? ఈ జనాలను నేను నిర్మించకున్నా బాగుండు, నేను పుట్టియకున్నా బాగుండు, నేను ఈ వీళ్ళకు జన్మని జీవాత్మని ఇవ్వకున్నా బాగుండు, ఆ మన్ను నుంచి తీసి వీళ్ళను రూపుదిద్దకపోయినా బాగుండు, నేను అప్పుడు ఉన్నప్పుడే ప్రశాంతంగా ఉంటుండే కావచ్చని పరిశుద్ధాత్మదేవుడు ఆలోచించుకొని ఆ ఉగ్రతని ఆయన కళ్ళతో చూడలేక ఉగ్రత తెప్పించి ఏం చేశాడు? నాశనము చేసేసాడు. అందులో యథార్థంగా నమ్మకంగా ఎవరు కనిపించారు? నోవాహు ఒక్కడే కనిపించాడు. హల్లెలూయా. మరలా నాలుగు వందల సంవత్సరాల తర్వాత సొదొమ గొమొర్రాలో ప్రజలు ఎలా ఉన్నారు? అదే రీతిగా, అదే పాత రోత జీవితాన్ని. హల్లెలూయా. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనం మన పాత రోత జీవితం కలిగి ఆలోచిస్తున్నామా? మరి మన కుటుంబాన్ని మనం ఏ రీతిగా ముందుకు నడిపిస్తున్నాం, ఏ రీతిగా ముందుకు నడిపిస్తున్నామో మనం ఒక్కసారి గ్రహించుకోవాలి. ఒకసారి చూసుకుందాము. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఒకటి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఇరవై ఒకటి.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు.
ఏం చేస్తారంట? భూమి మీద మనము వెండి అయినను బంగారములైనను నాణ్యమైనను ఆస్తి అయినను ఏదిని సంపాదించుకోకూడదంట. అంటే దేవుడు ఇచ్చే వరకు, దేవుడు ఇయ్యకపోయినా, భర్తలు తెచ్చిపెట్టకపోయినా, కుమారులు తెచ్చిపెట్టకపోయినా, దేవుడు ఏ సమయంలో మనకు ఆశీర్వాదం దేవునికి తెలుసు, మనకి ఏమి కావాలో తెలుసు. అది ఆయన ఇష్టానుసారంగా ఆయన ప్రణాళికలో ఉంటే కంపల్సరీ అది మన దగ్గరకు వస్తుంది. రాని దాని గురించి మనం ప్రయాసపడకూడదు. ఇప్పుడు సోమ ఇక్కడ ఈ పట్టణంలో లోతు కుటుంబం ఉండుట యెహోవా దేవునికి ఇష్టం లేదు. అందుకనే ఆదికాండం ముందు చదివించాను కదా, మీరు నశించిపోవుట మీరు చచ్చిపోవుట నాకు ఇష్టం లేదు కాబట్టికే మీరు ఈ ఊర్లో ఉండకుండా మరలా వెనుకకు తిరగకుండా మీరు ఆత్మీయ స్థితిలో బలపడిన తర్వాత మరలా పాత రోత జీవితానికి, హల్లెలూయా, అర్థమవుతుందా? మరలా పాత జీవితంలోనికి మనము తొంగి చూడొద్దు. ఆ ఆలోచనలే మన తలంపులోనికి రాకూడదు. మనం ఆత్మీయ సహవాసంలో కలిగి ఉంటానంట ఏ చెడు ఆలోచనలు మనకు రావు. పాత జీవితం అనుకుంటారు అందరూ అనుకుంటారు, బాప్టిజం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ అనుభవం పొందుకున్న తర్వాత కష్టాలు నష్టాలు బాధలు ఎక్కువ అవుతున్నాయి, రాకున్నా బాగుండు అని హృదయంలో ఆలోచనలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అటు ఆలోచనలు దేవుని మహిమార్థమైన ఆలోచనలు కాదు. అవి ఏ ఆలోచనలు పెట్టిస్తాయి అంటే సాతాను పెట్టించే ఆలోచనలు. ఆ సాతాను ఆలోచనలను మనము గద్దించాలి. ఆ నిమిషము లోతు భార్య వెనుకకు మర్రి చూడకపోతే ఎంత బాగుండు కదా. ఇప్పుడు ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో ఆమె పేరు కూడా లిఖించబడను. ఘనమైన స్త్రీల స్త్రీలలో ఆమె పేరు ఉండి ఉంటుంది. కానీ ఆమెను చరిత్రలో చూసుకున్నట్లయితే మతి లేని శ్రీమతి అంటున్నారు. హల్లెలూయా. మనం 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 ఏ శ్రీమతులం? అందరు ఎవరి హృదయాలకు వాళ్ళు పరిశీలించుకోండి. మతి లేని శ్రీమతి ఎవరు? అయ్యో యేసు రక్తం మనం కాదమ్మా. దేవుని సన్నిధిలో ఉండి మతి లేని శ్రీమతి అంటే దేవుడు అవునుగాక అంటే నిజంగా మీకు మతిపోతే ఏం చేస్తారు? దేవుని నామానికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. ఆమెకు వచ్చింది ఆ బిరుదు. అంటే ఇప్పుడు మనం డిక్షనరీలు చూస్తాం కదా, దాని చాప్టర్లో ఉంటుంది. ఇప్పుడు మన డిక్షనరీలో చూస్తే మతి లేని శ్రీమతుల వలె మనం ఉండకూడదమ్మా. దేవుడు ఏమని వాక్యం ఇస్తున్నాడు? జ్ఞానవంతురాలు, అస్తమానం ప్రభువా. మనం గుర్తుపెట్టుకోవాలి, నా కుటుంబం నా వల్ల ఉప్పు స్తంభం వలె మారకూడదు, నా భర్త నా వలన ఉప్పు స్తంభం వలె మారకూడదు, నా పిల్లలు నా వలన ఉప్పు స్తంభం వలె మారకూడదు. ఆ ఉప్పు స్తంభం అట ఇప్పటికీ ఇంకా అలాగనే ఉన్నదంట ఆమె. ఎందుకు ఎందుకు విజిట్ చేయడానికా? అంతేనా? చూసి అలనాడు జరిగిన కార్యాలు చూసి నేత్రాశను తృప్తిపరచుకోవడానికా? హెచ్చరిక. మన జీవితానికి ఒక హెచ్చరిక, నీ జీవితానికి, నీ ఆత్మీయ జీవితానికి హెచ్చరిక. అక్కడ చూసుకుందాం ఒకసారి ఆదికాండం మళ్ళీ ఒకసారి తీయండి, పంతొమ్మిదో అధ్యాయం చదివిన వాక్యం చదవండి తల్లి. ఆదికాండం పంతొమ్మిది పదిహేడు.
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకొని వచ్చిన తరువాత ఆయన నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు
ఏమంటున్నాడు? నీ ప్రాణములు దక్కించుకున్నట్లు మీరు పారిపోవుడి.
పారిపోము.
ఎక్కడి నుంచి? నిన్న కొన్ని మాటలు చెప్పిన గుర్తున్నదా? నిన్న ఏం ఏం మాటలు చెప్పినా? ఆయన దూత వచ్చి ఒక మాట చెప్తున్నది, నువ్వు పాపంలో పడకుండున్నట్లు, మరణంలో పడకుండున్నట్లు, నీ ప్రాణం పోకుండా దక్కించుకున్నట్లు నువ్వు అక్కడి నుంచి పారిపో. ఎక్కడి నుంచి? జారత్వం నుంచి నువ్వు పారిపో. చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడి నుంచి పారిపోవాలి మనము? మన పాత జీవితం ఏమై ఉన్నది? జారత్వం కలిగిన జీవితమై ఉన్నది. నోరు జారి వ్యర్థమైన మాటలు మాట్లాడే జీవితమైనది. జ్ఞాపకం చేయండి, నిన్న ఏం మాటలు ఏ మాటలు విన్నాడు విన్నారు వచ్చిన వాళ్ళు ఎంతమంది? హల్లెలూయా. ఇంకా జారత్వం నుంచి, కలహాల నుంచి, ప్రతి విధమైన కీడుల నుంచి, కీడుకు ప్రతి కీడు చెయ్యకుండా మనము ఇవన్నీ క్రియలు మనలో ఉండకూడదంటే ఏ సహవాసం ఉండాలి?
ఆత్మీయ సహవాసం. క్రీస్తు మనల్ని వదిలి ఎప్పుడు పోడు తల్లి. నువ్వు పాపివైనా నీ దగ్గర నుంచి పోడు, నువ్వు గయ్యాలివైనా గంగివైనా నీ దగ్గర నుంచి పోడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఇరవై నాలుగు గంటలు నిన్ను కనురెప్పైనా వేయకుండా కాపాడుతున్నాడు, నీ చుట్టూ కంచె వేస్తున్నాడు, ఆయన నిన్ను విడిచిపెట్టిపోడు. ఆత్మీయమైన సహవాసం, నీకు ఆత్మీయంగా ఎవరుంటున్నారు, నీ ఆత్మలో ఎవరిని ధైర్యాన్ని పెంచుతూ ఎవరు ధైర్యాన్ని పెంచుతున్నారు, ఆ నుంచి అక్కడ వారి నుంచి మనము దూరం కాకూడదు. మనం ఆత్మీయ స్థితిలో పాటలు, ఆత్మీయ స్థితిలో ఎదిగినప్పుడు పాటలు పాడే వరం ఇస్తాడు దేవుడు, ప్రార్థన చేసే వరం ఇస్తాడు దేవుడు, వాక్యాన్ని బోధించే వరం ఇస్తాడు దేవుడు. కానీ ఇవన్నీ దే ఎవరి ద్వారా మీకు వచ్చినాయి? ఒక్కసారి తెరవండి. నేనేమంటున్నా, నిత్యము ఇరవై నాలుగు గంటలు దేవుడు మీ దగ్గర ఉంటారు తల్లి. ఓకే, సహవాసం ఎవరితో ఉండాలి? మరలా అట్లనే అర్థం కావట్లే మీకు, గట్టిగా చెప్పండి. ఇప్పుడు అంటే ఇప్పుడు మీ ఆత్మీయ తల్లిదండ్రులు ఎవరు కదా, ఆ సహవాసం. ఇప్పుడు లోతు అబ్రహాము సహవాసం నుంచి విడిపోయాడు కాబట్టికే తన ఆ పట్టణం వాళ్ళు పీడింపబడుతున్న గుంపులో ఉన్నాడు. అర్థమవుతుందా? ఒకవేళ మన సేవకులకు ఆత్మీయతల నుంచి మనం దూరం అయిపోయినాం అనుకోండి, ఇలాంటి ఉగ్రత మనకు వస్తే మనం బ్రతకగలుగుతామా? హల్లెలూయా, హల్లెలూయా. మనము సేవకులతో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఆ వా సేవకులలో ఉన్న ఆత్మశక్తి మనలోనికి వచ్చేస్తుంది, సేవకులలో ఉన్న కృపా వరాలు మనలోనికి వచ్చేస్తాయి, సేవకుల్లో ఉన్న దీనత్వం మనలోనికి వచ్చేస్తుంది. అవన్నీ మనలోనికి వచ్చిన తర్వాత వారి ఎదుట మనం ఎలా ఉండాలి? అన్నీ మాకు తెలుసులే, మీరేంది మాకు చెప్పేది అన్నట్టు ఉండాదా? లేదు అయ్యా, లేదమ్మా, మీరు ఇంకా మాకు చెప్పండి, ఇంకా నేర్పించండి, ఇంకా మేము నేర్చుకుంటాము, ఇంకా పరలోక రాజ్యానికి మా ఆత్మ ఎలా చేర్చబడాలో ఉపదేశములు మాకు ఇవ్వండి అని మిమ్మల్ని మనల్ని మనం తగ్గించుకుందామా? లేదులే మాకు అన్నీ తెలుసులే అని బలాదురు తిరుగుదామా? హల్లెలూయా. ఇప్పుడు లోతు ఏమై ఉన్నాడు? అబ్రహాం లేకుండా నేను బ్రతకగలుగుతాను, నా కుటుంబాన్ని పోషించుకోగలుగుతాను, రక్షించుకోగలుగుతాను అన్న ఒక మాట తన హృదయంలో తన హృదయంలో పుట్టినదో, లేకపోతే పక్కకున్న భార్యనే చెప్పిందో, లేకపోతే ఇద్దరు కుమార్తెలు చెప్పారో, ఎవరు చెప్పారో తెలియదు. కుటుంబము చెల్లా చెదరైపోవడానికి ఒక్కరు కారకులు కారు. కుటుంబము ఆత్మీయ స్థితిలో నుంచి దూరం కావడానికి కుటుంబంలోనే ఒక్కరు కారకులు కానే కాదు. నీ కుటుంబంలో ఉన్నప్పుడు నీ కుటుంబం అంతా కలిసి మాట్లాడుకుంటుంది. అర్థమవుతుందా? ఒకరు నలుగురు ఉన్న కుటుంబంలో ముగ్గురులో ఒకరు నాలుగు నాలుగో వ్యక్తి అవిధేయతగా మాట్లాడినప్పుడు ముగ్గురు విధేయత కలిగి అది కాదు అని మంచి మాటను బోధించావనుకో, నీ కుమార్తెకే కానీ, నీ కుమారునికే కానీ, నీ భార్యకే కానీ, నీ భర్తకే కానీ మంచి మంచి ఉపదేశము, జ్ఞానం కలిగిన మాట నువ్వు చెప్పినావనుకో, నీ కుటుంబం ఎప్పటికీ లోతు కుటుంబం వల్లే చెల్లా చెదురైపోదు, అబ్రహాము కుటుంబం వల్లే ఆశీర్వాదం పొందుకుంటుంది. గట్టిగా చప్పట్లు కొడతామా? హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాం ఏమై ఉన్నాడు? విశ్వాసానికి వీరుడై ఉన్నాడు. ఆయనతో సహవాసం చేస్తే ఎంత ఆశీర్వాదం, సేవకులతో సహవాసం చేస్తే మన కుటుంబాలకు ఎంత ఆశీర్వాదం. సేవకులతో సహవాసం చేసిన తర్వాత కొంచెం ఆశీర్వాదం వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత సేవకులంట కంటికి కనిపించరంట, కంటికి కనిపించరు. వాళ్ళ వాళ్ళ ఆ కుటుంబాల కోసము సేవకులు ఉపవాస ప్రార్థనలు, ఎన్నో ప్రార్థనలు, ఎన్నో కన్నీరు, ఎన్నో ప్రయాసము. ఆ ప్రయాసం అంటే వారు ఆశీర్వాదం పొందుకున్నప్పుడు వాళ్ళకు కనిపించదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మనం ఏ స్థితిలో ఉన్నా మన ఆత్మీయులకు మనము దూరం కాకూడదు. అబ్రహాము ఆత్మీయమైన అబ్రహాముకు లోతు దూరం అయిపోయి ఉన్నాడు కాబట్టి ఆ ఉగ్రతలో ఉన్నాడు. కానీ దేవాది దేవునికి ఇష్టం లేదు. అందుకనే మరలా లూకా సువార్తలో కొత్త నిబంధనలు యేసుక్రీస్తు ప్రభు జ్ఞాపకం చేసుకున్నాడు, లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి, ఆ రీతిగా ఉండకూడి. అటువంటి ఉగ్రత నా రాకడ సమీపంలో మరలా ఉగ్రత వస్తుంది, ఆ ఉగ్రతలో మీరు ఉండకూడి అని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా. ఆ రకంగా కుటుంబంలో ఉన్నప్పుడు, పరిశుద్ధ గ్రంథంలో అన్ని లిఖించబడలేదు, కానీ కుటుంబంలో ఉన్నప్పుడు రహస్యంగా ఇద్దరు నలుగురు కుటుంబంలో ఉన్నప్పుడు ఏ మాట మాట్లాడిందో, ఎందుకు అలా లోతు ఎందుకు మారిపోయాడు? మన మాట కుటుంబాన్ని నిలబెట్టే మాట అయి ఉండాలి. మన మాట సహవాసంలో ఇంకా బలపడే మాట అయి ఉండాలి. మన మాట సంఘంలో నెమ్మదినిచ్చే మాట అయి ఉండాలి. మన మాట కుటుంబాన్ని ఎదిగింపచేసే మాట అయి ఉండాలి. హల్లెలూయా. అర్థమైన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి. అక్కడ లోతు భార్య ఏం చెప్పినదో తెలియదు, కానీ లోతు మాత్రం అబ్రహాం సహవాసానికి దూరం అయిపోయి ఉగ్రత గుంపులో ఉన్నాడు. అయినా యెహోవా దేవునికి అయినా నశించిపోవటం ఇష్టం లేదు కాబట్టికే రక్షించుకున్నాడు. ఇకనైనా నువ్వు వెను తిరగకు, వెను తిరిగి నీ చెడు చెడు అలవాట్లు చూడకు. నీ సహవాసం ఇప్పుడు మంచి సహవాసం నీకు అనిపిస్తే నువ్వు ఆ సహవాసాన్ని విడవకు. దేవునితో సహవాసం, తర్వాత సేవకులతో సహవాసం, తర్వాత తల్లిదండ్రితో సహవాసం, తర్వాత భర్తతో మంచి సహవాసం కలిగి ఉన్న స్త్రీలమైతే పరిశుద్ధాత్మ దేవుడు శారాను, రిబ్కాను, రాహాబును, గాయా అనేకమైన స్త్రీలను, ఎస్తేరును, రూతును, మరియమ్మను దీవించిన రీతిగా మనల్ని కూడా దేవుడు దీవించబోతున్నాడు. హల్లెలూయా. అందరినీ అక్కడ మరలా అదే వాక్యంలో పరిశుద్ధాత్మ దేవుడు శారాని జ్ఞాపకం చేసుకున్నాడే అంటున్నాడు. పేతురు ద్వారా రాపిస్తున్నాడు, అపోస్తులైన పౌలు గారి ద్వారా రాపించాడు. శారాని జ్ఞాపకం చేసుకున్నాడు, సహనం కలిగి ఉన్నది, ఓర్పు కలిగి ఉన్నది, తన పెనిమిటిని పేరు పెట్టి పిలవట్లేదు, యజమానుడా అని పిలుస్తున్నది.
అర్థమవుతుందా? ఎంతమంది అయితే మరి పై పెనిమిటిని రహస్యంగా పేరు పెట్టి పిలుస్తున్నారో నాకైతే తెలియదు, కానీ పరిశుద్ధాత్మదేవుడు మీ నాలుగు గోడల మధ్యలో చూస్తున్నాడు. హల్లెలూయా. మనం చేసే తప్పిదమ్ములంట ఎవ్వరు చూడరని మనం అనుకుంటాం. లోతు భార్య కూడా అలాగనే అనుకున్నది. కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న ఇటుకేనంట ఆమె గురించి మొరపెట్టుకున్నదంట. మన గురించి కూడా మన నాలుగు గోడల మధ్యలో ఎన్ని ఇటుకలు ఉన్నాయో, ఎన్ని వస్తువులు, ఇవన్నీ క్రియేట్ చేసిందంతా దేవుడిచ్చిన జ్ఞానంతోటే కదా. ఇవన్నీ క్రియేట్ చే ఎట్లా అజ్ఞానులు చేయగలుగుతారా? చదవనోళ్ళు చేయగలుగుతారా? లేదు కదా. ఇప్పుడు నన్ను వచ్చి కరెంట్ ఫిట్ చేయమంటే నేను చేయగలుగుతానా? జ్ఞానం ఎవరికైతే కరెంట్ ఫిట్ చేసే జ్ఞానం ఉన్నదో వాళ్ళు వచ్చి ఫిట్ చేస్తారు. అట్లు అంటే మనం ఇప్పుడు మనం ఉన్నాం ఇక్కడ ఇక్కడ ఉన్నాం. ఈ గాలి వస్తుందంటే ఇక్కడ ఉన్నప్పుడు గాలి వృధా కాకూడదు కదా ప్రకృతి. అర్థమవుతుందా? వృధా కావద్దంటే ఎలా ఉండాలి? దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి. దేవునికి అయిష్టార అయిష్టానుసారంగా నేను ఉంటానంట. నా కోసం ఆ ఫ్యాను మొర పెట్టుకుంటుందట, నా కోసం ఈ గోడలో ఉన్న రాళ్ళన్నీ మొర పెట్టుకుంటాయంట. నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచనలు నీ పిల్లలే కానీ నీ భర్తే కానీ వినకపోయినా పర్వాలేదు, కానీ నీ చుట్టూ ఉన్న నీ గోడలంట వింటాయంట. జ్ఞాపకం పెట్టుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమంటున్నాడు? ఈ భూమి మీద మత్తయి సువార్త ఆరు పంతొమ్మిది ఇరవై ఒకటో ఏముంటది? ఈ భూమి మీదనంట వెండియు బంగారము సంపాదించుకోవద్దు, అవి సంపాదించుకున్నా కూడా ఉప్పు తుప్పు అయి పోతాయంట. ఉప్పు పట్టి తుప్పు పారిపోతాయంట. ఉప్పు పట్టిన డేక్షన్ ఎప్పుడైనా చూసారా మీరు? దాంట్లో మళ్ళీ మనం వంట చేసుకోగలుగుతామా? లేదు కదా. అలా మారిపోతుంది మీ హృదయాలు, మీ జీవితాలు. అందుకనే లో ఎప్పుడైనా కూడా మనం మాట్లాడేటప్పుడు, ప్రవర్తించేటప్పుడు ఎక్కడ జారత్వం నుంచి ఆమె జారత్వం కలిగిన స్త్రీ వలె కనిపిస్తుంది. దేనికి జారత్వం అయిపోయింది ఆమె హృదయం? చెప్పండి, దేనికి జారత్వం అయిపోయింది? అక్కడ సొదొమ గొమొర్రాల పట్టణంలోనంట మూడు ముచ్చట్లు బాగుంటాయి. నిన్నటి దినాన చెప్పిన మూడు ముచ్చట్లు బాగుంటాయి, వ్యభిచాప వ్యభిచారపు క్రియలు బాగుంటాయి, చెడు మాటలు బూతు మాటలు బాగుంటాయి, ఏది ఏమైనా కూడా జీవపు డంబపు ఆశలు బాగుంటాయి. నేత్రాశ, శరీరాశ, జీవపు డంబపు ఆశలన్నీ ఆ పట్టణంలో ఉంటాయి కాబట్టి ఉగ్రత తెచ్చిపెట్టిండు. అయినా దేవుడు తన భర్త ద్వారా తనను కూడా రక్షించుకోవాలనుకుంటున్నాడు. అయినా కూడా ఆమె ఏం చేసింది? జారత్వంలోనికే వెళ్ళిపోయింది. అర్థమైందా? ఒకసారి జ్ఞాపకం చేయండి. నిన్నటి దినాన జారత్వంలోనికి వెళ్ళిపోయింది. ప్రతి విధమైన కీడునకు మళ్ళీ అడుగు వేసింది. అడుగు ఫుల్ కూడా వేయలే పాపం. ఇట్లా మర్రి చూడగానే నువ్వు ఆత్మీయతలో ఎదిగిన తర్వాత, పరిశుద్ధాత్మలో ఎదిగిన తర్వాత, దేవుడు నీకు ఆశీర్వదించిన తర్వాత వెన తిరిగి చూడకు. ఎట్లా చూడొద్దు? జారత్వమునకు చూడొద్దు, ప్రాముఖ్యంగా బూతు మాటల్లో మాట్లాడకూడదు, ఇంకా కీడుకు ప్రతి కీడు చెయ్యకూడదు. ఆమె ఏమనుకున్నది? ఏ వదిలే, మళ్ళీ నేను ఎక్కడైనా ఒక కుప్పనైనా, ఒక బంగారం కుప్పనైనా ఉంటుంది కదా, ఎక్కడైనా ఒక బంగారు దివిటి ఏదో ఒకటి ఒక మూలనైనా ఉంటుంది కదా, నేను తీసుకొని వస్తా అనుకొని మర్రిందేమో.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నేను వివాహం కాక కాకమునుపు ఇంత ఎంజాయ్ చేశాను, అలా ఉన్నాను, ఇలా ఉన్నాను, మరి ఇప్పుడు కూడా అదే రీతిగా ఉండాలని ఆలోచించుకుంటున్నావు కుమార్తె. ఒక్కసారి ఆ స్థితి వేరు, ఈ స్థితి వేరు. మన పిల్లలు మన మన ఎత్తు ఎదిగిన తర్వాత కూడా ఒక మాట వస్తుంది, కొంచెం కష్టం, బాధ, వేదన రాగానే, పెళ్ళి కాకముందుకు ఇట్లా లేకుండే సూపర్ ఉండే నా లైఫ్, ఇప్పుడేమో అందరి మాటలు వినాలి, అందరి మాటలకు లోబడాలి, ఒక్క మాట మాట్లాడినా తప్పే, ఇట్లా చూసినా తప్పే, ఎందుకురా ఈ జీవితం అనిపిస్తుంది. కాదు, ఉన్న దాంట్లోనే ప్రభువా వందనాలు, దీన్ని తట్టుకునే శక్తి దయచేయి, వీళ్ళ మాటలు తట్టుకునే శక్తి దయచేయి, ఈ వేదన తట్టుకునే శక్తి దయచేయి, సామర్థ్యం దయచేయి, ఎలా చక్కదిద్దుకోవాలో జ్ఞానం నాకు దయచేయి ప్రభువా. లోతు భార్య వలె నా జీవితాన్ని నేను ముగించుకోకూడదు, శారా వలె నేను చరిత్రలో నిలబడిపోవాలి ప్రభువా. చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. రాహాబు గురించి మీకు తెలుసా తల్లి? రాహాబు కదా, తన పేరు దేవుడు లిఖించాడు, కానీ లోతు భార్య పేరు ఎందుకు లిఖించలేదు? యోబు భార్య పేరు ఎందుకు లిఖించలేదు? ఎందుకంటే వాళ్ళిద్దరూ భర్తలకు విధేయులై ఉన్నారు. అర్థమైందా? ఈ రాహాబు దేవుని మాటకు విధేయురాలై ఉన్నది. ఆమె చెడు ప్రవర్తన అయినా పర్వాలేదు, చెడు ప్రవర్తన కలిగి ఉన్నా పర్వాలేదు, కానీ దేవుని మాటకు విధేయురాలై ఉండి తన కుటుంబాన్ని రక్షించుకుంటుంది, తన రక్త సంబంధికులకు రక్షించుకుంటుంది. అలాగనే యుద్ధంలో దేవుని కొరకు పోరాడుతున్న వారిని కూడా రక్షిస్తుంది. కాబట్టికే పరిశుద్ధాత్ముడు తన పేరును పరిశుద్ధ గ్రంథంలో లిఖించడానికి ఇష్టపడ్డాడు. మరి మన పేర్లు కూడా పరలోక రాజ్యంలో ఉన్న జీవ గ్రంథంలో లిఖించడానికి ఇష్టపడాలి. ఆ అటువంటి ప్రవర్తన కలిగి మనం ఉండాలి. దేనికి దూరం ఉండాలి? నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఎందుకంటే ఆయన రాకడ సమీపం వరకు మనకు గుర్తుండాలి. ఈ వాక్యం ఎప్పుడు ముద్ర పడిపోయి ఉండాలి. ఎవరైనా మన దగ్గరకు వచ్చి చెడు మాటలు మాట్లాడుతుంటే అక్కడి నుంచి మనము ఏం చేయాలి? వెళ్ళిపోవాలి. రా, అదేదో రెండు మూడు నెలల కిందనో పోయిన సంవత్సరం ఇక్కడ ఏదో సినిమా పెట్టి పెద్దగా పెట్టి చూపించింది అన్నారు. ఓకే, అలాంటి మళ్ళీ మన దగ్గరకు వచ్చిన తర్వాత ఈ వాక్యం ఇప్పుడు విన్నావు కదా, అలా మళ్ళీ పెద్ద స్క్రీన్ పెట్టి చూపించినా కూడా దాని నుంచి మనము దూరం పోవాలి. అర్థమవుతుందా? హల్లెలూయా. అది జారత్వం. నేను చూసి నేర్చుకోవాలి, మనను చూసి నేర్చుకోవాలి. ఆత్మీయతలో ఇంకా ఎలా ఉండాలి, ఎలా లో లోతు చేసిన తప్పు మేము చేయకూడదు, మా తప్పు మా కుటుంబం చేయకూడదు. అబ్రహాంకు దూరం అయిపోయాడు, ఆత్మీయతలో దూరం అయిపోయాడు, స్నేహానికి దూరం అయిపోయాడు, ఆదరణ కలిగించే మాటలు, ధైర్యం కలిగించే మాటల నుంచి దూరం అయిపోయాడు. ఆ విధంగా మేము దూరం కాకుండా ఉండడానికి దేవుని కంచె ఎప్పుడు మా జీవితంలో ఉండాలని ఎల్లవేళలా మనము ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు వాళ్ళే ఉండాలి. లూకా సువార్త పన్నెండో అధ్యాయం పదహారు ఇరవై ఒకటి.
మరియు ఆయన వారితో ఈ వర్ ఈ ఉపమానము చెప్పెను.
మరియు
ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందును అనుకొనెను.
ఆపండి. ఇక్కడ ఇక్కడ ఏమంటున్నాడు? ఒక మనుష్యుడు తను సంపాదించిన దాని కొరకు నేను దాచుకుంటాను, సుఖిస్తాను, సంతోషిస్తాను. ఇప్పుడు మనము దేవునిలో ఉన్నప్పుడు, దేవుని ఆత్మీయ స్థితిలో ఉన్నప్పుడంట సుఖభోగాలు కోరుకోకూడదు. ఆ మాట ఆయన అన్నందుకు దేవుడు ఏమంటున్నాడు ఏమంటున్నాడు అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచిన ఏవని ఎవరి వగునని అతనితో చెప్పెను.
ఎవని వగునని
దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకునివాడు అలాగుననే ఉండునని చెప్పెను.
చెప్పాను.
హల్లెలూయా. మనం అన్ని భూమి మీద ఉన్నప్పుడు అన్నీ సంపాదించుకుంటాం, అన్నీ సంపాదించుకుంటాం. ఏం చేసుకుంటాం? ఒకవేళ ఈరోజు నాకు ఒక కోటి రూపాయలు వచ్చినాయి, ఆ ఆనందానికి హార్ట్ అటాక్ వచ్చి రాత్రి నేను చనిపోయాను అనుకో, ఆ కోటి రూపాయలు నేను తెల్లారు చూస్తానా? లేదు కదా. హల్లెలూయా. దేవుని నామానికి మేము ఒక్కొక్కరికి అంతే. డబ్బు చూడక చూడక చూస్తేనంట హార్ట్ బీట్ ప్రెషర్ పెరిగిపోయి హార్ట్ అటాక్ వచ్చి చనిపోతారు. ఒకవేళ దేవుడు అక్కడి నుంచి ఆకాశం నుంచో లేకపోతే ఒక దేవదూత నుంచో నాకు ఒక కోటి రూపాయలు తెచ్చి నా కళ్ళ ముందు పెట్టింది అనుకోండి, ఉంటుందా ఇంకా నా బీపీ? అప్పుడు ఏమవుతుంది? ఇంకా నీదే నీదే నీకే, నీకు చిట్టీలో వచ్చింది, లోన్లో వచ్చింది, నీకు ఈఎంఐ ఒకటి నాకు వాట్సాప్లో ఏదో ఒక రకంగా ఎవరో ఒకరు నాకు డబ్బు తెచ్చిచ్చారు అనుకోండి, ఇక అక్కడికి నేను బేవశాయి పడిపోవాల్సింది. ఇక తర్వాత మళ్ళా పరదేశులమో ప్రియులారా నన్ను తీసుకుపోతే నా డబ్బు డబ్బులు తెచ్చి పంపుతారా డబ్బును? లేదు కదా. పాట పాడుడు ఒకటే ఉంటుంది అక్కడ, ఆత్మశాంతి కోసం తప్పితే ధనము రాదు. ఇటు ఇప్పుడు నేను కట్టుకున్న పట్టు చీర కూడా నాతోటి రాదు. అర్థమవుతుందా? అందుకనే ఏది ఏమైనప్పటికీ ఆశ ఉండొద్దు మనకు, ఆశ ఉండొద్దు. ఏమి తిందుమా, ఏమి తాగుదమా, ఏమి ధరించుకుందుమా, ఎలా సుఖిద్దామా, ఎలా ప్రశాంతంగా ఉందామా, ఎలా నిదానంగా ఉందామా, ఇవన్నీ ఆశలంట వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. లోతు భార్య ఈ విధంగానే ఆలోచించింది, ఏమి తిందుమా, ఏమి తాగుదామా. మరలా వచ్చే వారం ఇదే వాక్యం ఇంకా కొన్ని ఆమె ద్వారా మనము నేర్చుకునేటివి కొన్ని ఉన్నాయి, నేర్చుకుందాం. దేవుడి వాక్యాన్ని మన హృదయాల్లో, మన విడికిలలో.